Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, hundred days action plan లో భాగంగా ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో మనం Co-ordinate Geometry సంబంధించినటువంటి టూ మార్క్ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తున్నాం. మరి ఈ పర్టికులర్ వీడియోలో మరికొన్ని టూ మార్క్స్ క్వశ్చన్స్ డీటెయిల్డ్ గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's see the first question of this video. Find the value of P. Value of P if the points A, B, C, D. D లో ఇక్కడ మనకు X coordinate P ఇచ్చాడు, అది కనుక్కోవాలా. All these four points are the vertices of a parallelogram. Parallelogram the vertices అయితే ఈ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నారు. Let's see first ఒక parallelogram గీసుకుందాం. Let this is a parallelogram whose vertices are what? A B, C D, and A is of what? six comma one, and B is of eight comma two, and C is of nine comma four, and D is of P comma three. See, మరి ఇవి parallelogram యొక్క vertices అయితే ఒక కండిషన్ ఉంది. Parallelogram లో ఈ డయాగ్నల్స్ ఏవైతే ఉన్నాయో the diagonals bisect each other. ఇక్కడ బైసెక్ట్ అవుతాయి. అట్ ఓ అనుకుందాం. ఓ దగ్గర అట్ పాయింట్ ఓ అనేది ఏసీకి మిడ్ పాయింట్ అవుతుంది. ఏసీకి మిడ్ బైసెక్ట్ అంటే టూ ఈక్వల్ పార్ట్స్, ఇవి రెండు కూడా ఈక్వల్ గా ఉంటాయి. అలాగనే డిబికి కూడా ఈ ఓ అనేది మిడ్ పాయింట్ అవుతుంది. So the mid point of A C and as well as D B is same. ఆ కాన్సెప్ట్ ని ఇక్కడ యూజ్ చేస్తాం. మిడ్ పాయింట్ ఫార్ములా వాడేసి ఈజీగా దీన్ని సాల్వ్ చేయవచ్చు. Let's see the solution for this first. See, given that given that A of six comma one, B is of eight comma two, and C is of nine comma four, and D is of P comma three are what? Are the vertices of vertices of a parallelogram. Parallelogram. ఓకేనా? Vertices అనుకుందాం. సో దీన్ని బేస్ చేసుకుని మనము ఇక్కడ ఏం చేస్తాం? ఇక్కడ మిడ్ పాయింట్ తీరా మిడ్ పాయింట్ ఫార్ములా వాడతాం. ఫస్ట్ ఫార్ములా రాసుకుందాం. Mid point formula mid point formula is what? Mid point formula is P of x comma y is equals to x one plus x two by two comma y one plus y two by two. This is the midpoint formula. So దాన్ని బేస్ చేసుకొని therefore diagonal, ఇది A C diagonal mid point, D B diagonal mid point రెండు కూడా సేమ్. సో మనం ఏం రాయవచ్చు ఇక్కడ? Mid point of mid point of A C is equals to mid point of mid point of D B, D B అని రాస్తాం. ఒకవేళ దీనికి కావాలంటే ఇలా reason because diagonals of a diagonals of a parallelogram bisect each other, bisect each other అని ఇక్కడ రీజన్ కూడా రాయవచ్చు. ఇప్పుడు చూడండి, mid point of A C find out చేద్దాం. ఏసీ మిడ్ పాయింట్ అంటే రెండు అడిషన్ చేయాలి, X coordinates average or mean అనొచ్చు మనము. Six plus nine by two comma అలాగే one plus four by two is equals to mid point of D B P plus eight by two comma three plus two by two. చూడండి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే six plus nine is fifteen, fifteen by two comma one plus four is five by two is equal to P plus eight as it is గా అలాగే రాస్తావు by two, three plus two చూడండి ఫైవ్ బై టూ. చూడండి why coordinate same అయింది ఇక్కడ. సో ఆటోమేటిక్లీ ఈక్వల్ సైన్ ఉంది కాబట్టి ఎక్స్ కోఆర్డినేట్స్ కూడా ఈక్వల్ అవుతాయి. So therefore P plus eight by two is equal to what? Fifteen by two. Both sides మనము టూ క్యాన్సిల్ చేయవచ్చు. Therefore P plus eight is equals to fifteen కాబట్టి therefore P is what? P is equals to seven. ఎందుకంటే సెవెన్ కు ఎయిట్ యాడ్ చేస్తేనే ఫిఫ్టీన్ అవుతుంది. ఫైనల్ గా మనం ఏం రాస్తాం? The value of P is the value of P is seven అని మనం ఈ విధంగా హైలైట్ చేసి ఆన్సర్ ని రాయవచ్చు. ఇక్కడ మనము సెవెంత్ క్వశ్చన్ కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, what are the coordinates of the point which lies on both the axes. రెండు యాక్సెస్ పైన ఉన్నటువంటి, చూడండి బాగా అబ్జర్వ్ చేయండి, టూ యాక్సెస్ పైన ఉన్నటువంటి పాయింట్, టూ యాక్సెస్ పైన ఉన్నటువంటి పాయింట్ ఏమవుతుంది? ఆరిజిన్ అవుతుంది, ఆరిజిన్ అవుతుంది. దాని యొక్క కోఆర్డినేట్స్ ఏమన్నారు కాబట్టి దీనికి ఆన్సర్ ఏం రాయొచ్చు అంటే జీరో కామా జీరో. ఓకేనా? హోప్ ఇప్పుడు మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు బాగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.